Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ video లో మనం Jio ని యూజ్ చేస్తున్న వాళ్ళకి 31 డిసెంబర్ 2017 వరకు కాలపరిమితిని అంటే validity ని పొడిగించే ఒక Jio Extend అప్లికేషన్ గురించి మరియు ఇంటర్నెట్ సహాయం లేకుండానే వాట్సాప్ను ఏ విధంగా ఉపయోగించాలి అనే దాని గురించి నేను చెప్పబోతున్నాను. సో మీరు ఈ video ని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పినవన్నీ నిజాలు అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఇవన్నీ నిజాలు అని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. అసలు ఇవన్నీ ఒక స్కామ్ మెసేజెస్. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి, ఈ స్కామ్ మెసేజెస్లో మీరు ఇరుక్కోకుండా ఉండడానికే ఈ video ని నేను చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి స్కామ్ మెసేజెస్లో చిక్కుకొని మీ ప్రైవసీని అంటే మీ పర్సనల్ డేటాను హ్యాకర్స్ చేతికి ఇవ్వకూడదు అనే ఒక రీజన్తో నేను ఈ video ని చేస్తున్నాను. ఫ్రెండ్స్, కొన్ని రోజులుగా వాట్సాప్లో ఇలాంటి మెసేజెస్లను మన ఫ్రెండ్స్ మరియు గ్రూప్లో ఉన్న వాళ్ళు షేర్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ వీళ్ళు ఈ మెసేజ్లను ఎందుకు షేర్ చేస్తున్నారు అంటే, ఫ్రీగా వస్తుంది కదా, 10 టైమ్స్ గ్రూప్లో షేర్ చేస్తే ఏమైపోతుంది అని వీళ్ళ ఆలోచన. కానీ ఫ్రెండ్స్, ఈ స్కామ్లో వాళ్ళు ఇరుక్కోవడమే కాకుండా మమ్మల్ని కూడా వాళ్ళు ఈ స్కామ్లో ఇరికిస్తున్నారు. ఇప్పటికీ 10 మిలియన్ android మొబైల్స్ ఇలాంటి స్కామ్లో ఇరుక్కున్నారు అని చెప్పేసి గూగుల్ సంస్థ చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాట్సాప్ ఒక ఫాస్టెస్ట్ సోషల్ నెట్వర్క్గా గుర్తింపు పొందింది. ఇక్కడ ఏ మెసేజ్ అయినా కొన్ని గంటల్లోనే వైరల్ అయిపోతుంది. ఈ మొత్తం స్కామ్ అనేది ఈ వాట్సాప్లోనే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ హ్యాకర్స్ జనాల యొక్క వీక్నెస్ని యూజ్ చేసుకుని ఇలాంటి స్కామ్ మెసేజ్లను పంపిస్తున్నారు. ఈ మెసేజ్లను చూసిన సాధారణమైన వ్యక్తి ఏం చేస్తాడు? ఆశపడి ఆ లింక్ పైన క్లిక్ చేసి తమ డీటెయిల్స్ని హ్యాకర్స్ చేతికి ఇచ్చేస్తాడు. ఆ విధంగా ఇవ్వడమే కాకుండా ఆ మెసేజ్ను మనకు సెండ్ చేసినట్లయితే మనం కూడా ఆశపడి మన డీటెయిల్స్ని హ్యాకర్స్కి ఇచ్చేస్తున్నాం. ఇంతకీ వీళ్ళు సెండ్ చేస్తున్న మెసేజ్లను ఒకసారి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ మెసేజ్ను వాట్సాప్ వాళ్ళు పంపించారంట. ఇందులో ఏమి ఉందంటే, ఇండియాలో ఉన్న వారి కోసం వాట్సాప్ ఒక సీక్రెట్ ఆఫర్ని ఇస్తుంది. ఇక్కడ మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే, ఈ లింక్ పైన క్లిక్ చేసి డీటెయిల్స్ను రిజిస్టర్ చేసుకున్నట్లయితే 5 గంటల్లో మీకు ఇంటర్నెట్ అవసరం లేకుండానే వాట్సాప్ యూజ్ చేసే అవకాశాన్ని వాట్సాప్ వాళ్ళు ఇస్తున్నారంట. చూడండి ఫ్రెండ్స్, ఇవ్వడమే కాకుండా ఈ మెసేజ్ను మళ్ళీ 10 గ్రూపుల్లో సెండ్ చేయాలి, అప్పుడే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తారని చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, ఏ కంపెనీ అయినా ఏ సంస్థ అయినా ఇలాంటి ఆఫర్లను వాట్సాప్లో రిలీజ్ చేయదు. వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అనేది చేస్తారు. ఇంకా ముఖ్యమైన ఇంకో మెసేజ్ గురించి మీకు నేను ఇక్కడ చెప్తాను ఫ్రెండ్స్. ఆ మెసేజ్ ఏమిటంటే, Jio సిమ్ యూస్ చేస్తున్న వాళ్ళ కోసం ఒక బంపర్ ఆఫర్. ఆ ఆఫర్ ఏమిటంటే, మీరు ఈ లింక్ పైన క్లిక్ చేసి డిసెంబర్ 31, 2017 వరకు తమ కాల పరిమితిని అంటే మన కాల పరిమితిని పెంచుకునే అవకాశాన్ని Jio వారు సీక్రెట్గా ఇస్తున్నారు.
ఇది నిజం అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఇది పక్కా స్కామ్ మెసేజ్. ఇక్కడ మీరు గమనించండి, ఈ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఏదో చేసినట్లయితే మీకు ఇక్కడ 31 డిసెంబర్ 2017 వరకు కాల పరిమితిని పొడిగిస్తున్నట్లు మరియు అదేవిధంగా speed 5 to 10 Mbps speed కూడా మీకు ఇస్తారంటారా. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి స్కామ్ మెసేజ్లో ఇరుక్కోకండి. మీకు నేను ఇక్కడ పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, నేను ఈ లింక్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నాకు ఒక బ్రౌజర్ని సెలెక్ట్ చేసుకోమంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గమనించండి మీరు, Jio 1 year welcome offer అంటుంది. ఇక్కడ APK file ఒకటి మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ Jio ఎక్స్టెండెడ్ APK అని ఉంది. ఈ అప్లికేషన్ పేరు వినగానే నవ్వు వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ముఖేష్ అంబానీ గారు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయకుండా ఇలాంటి అప్లికేషన్ల ద్వారా validity ని పొడిగిస్తున్నారా? మీరే ఆలోచించండి. చాలామంది ఇన్స్టాల్ చేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నేను ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇన్స్టాల్ చేసిన తర్వాత అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది. ఇంకా ఓపెన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే same to same Jio app ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ యాప్ కూడా ఉంది. ఇక్కడ గమనించండి, మీరు ఇక్కడ Jio నంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నా Jio నంబర్ నేను ఎంటర్ చేస్తాను, చూస్తారా ఏ Jio నంబర్ అనేసి మీరే చూడండి. అన్ని 9, 10 నైన్స్ అనే నంబర్ను ఇక్కడ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ Extend Jio validity అనే ఆప్షన్ పైన నేను క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. క్లిక్ చేసినట్లయితే కనెక్టింగ్ టు Jio సర్వర్ అంటుంది. కనెక్ట్ అయిపోయింది. మరియు ఇక్కడ Extend చేస్తున్నాము, వెయిట్ చేయమంటుంది సిమ్ని. చూడండి, అయిపోయింది. డన్ అనే ఆప్షన్ కూడా మనకు ఇక్కడ వచ్చేసింది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ గమనించండి, దీని తర్వాతే కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది స్టోరీ. చూడండి, ఇప్పుడు నేను డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేశాను కదా, ఇక్కడ చూడండి 10 టైమ్స్ ఈ మెసేజ్ను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయమంటారు. ఇక్కడ నేను ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ గమనించండి, ఒక మెసేజ్ అంటే facebook.com అనే ఒక యాడ్ అనేది ఇక్కడ మీకు కనబడుతుంది. ఈ యాడ్ ద్వారా వాళ్ళు అమౌంట్ని కూడా గెయిన్ చేస్తారు. ఓకేనా? ఇక్కడ మీరు చూడండి, 10 టైమ్స్ని వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయాలి. ఇక్కడ షేర్ ఆన్ వాట్సాప్ ఉంది కదా, ఈ వాట్సాప్ పైన క్లిక్ చేసి మీరు వాట్సాప్లో ఎవరికైనా షేర్ చేయొచ్చు. కానీ నేను ఇక్కడ ఒక ట్రిక్ చూపిస్తాను చూడండి. షేర్ ఆన్ వాట్సాప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నాకు వాట్సాప్ వచ్చింది. నేను ఇక్కడ ఏం చేయను ఫ్రెండ్స్, జస్ట్ బ్యాక్ వచ్చేస్తాను. చూడండి, బ్యాక్ రావగానే ఇక్కడ 10 నుంచి 9 అయిపోయింది. అదేవిధంగా ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తూ ఉన్నాను, బ్యాక్ వచ్చేస్తూ ఉంటాను. ఈ విధంగా చేసినట్లయితే ఇక్కడ చూడండి 0 అయిపోయింది. 0 అయిపోయిన తర్వాత కంగ్రాచులేషన్, ఇంకా మీరు ఒక స్టెప్ బాకీ ఉన్నారు. సో కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ప్లీజ్ వెయిట్ అంటుంది. ఇక్కడ గమనించండి, ఇంకో మెసేజ్ వచ్చింది. ఇక్కడ మీరు చేయాల్సిందల్లా డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలంట. సో మీరు ఇక్కడ మళ్ళీ గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ ఒక యాడ్ అనేది వస్తుంది. ఈ యాడ్ ద్వారా వాళ్ళకి అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. సో మళ్ళీ డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఈ అప్లికేషన్కి పర్మిషన్ ఇవ్వమంటుంది. అంటే మీ మొబైల్లో ఈ అప్లికేషన్కి అసెబిలిటీలో పోయేసి మీరు పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ పర్మిషన్ అనేది మీరు ఖచ్చితంగా ఇవ్వకూడదు. మీరు ఈ విధంగా పర్మిషన్ ఇచ్చినట్లయితే ఈ అప్లికేషన్ ద్వారా మీ మొబైల్ అనేది హ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో నేను మీకోసం ఒకసారి పర్మిషన్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, పర్మిషన్ ఇచ్చాను. ఇంకా బ్యాక్ వస్తాను. ఇక్కడ చూడండి, మళ్ళీ సేమ్ అదే యాడ్ చూపిస్తుంది. మళ్ళీ ఇంకోసారి ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ పర్మిషన్ ఇవ్వమంటుంది. నేను ఇక్కడ ఎన్నిసార్లు పర్మిషన్ ఇచ్చినా చూడండి యాడ్లు మాత్రం అట్లే ఉన్నాయి. మీరు యాడ్ని వాచ్ చేస్తున్నారు, సో వాళ్ళకి అమౌంట్ అనేది ఎర్న్ అవుతుంది. నేను దాదాపుగా ఒక 20-25 టైమ్స్ క్లిక్ చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. లాస్ట్లో ఇక్కడ చూడండి, requesting Jio server, please wait, ఒక నిమిషం వెయిట్ చేయండి అంటుంది. ఇంకా ఒక నిమిషం వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే కంగ్రాచులేషన్, మీ Jio నంబర్ యొక్క validity అంటే కాల పరిమితి పెరిగిపోయింది అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది. సో ఇక్కడ చూడండి, మీరు కంగ్రాచులేషన్ అన్నారు కదా, నా మొబైల్లో నేను ఏ సిమ్ యూస్ చేస్తున్నానని చెప్పి మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, నా మొబైల్లో రెండు సిమ్ములు కూడా బిఎస్ఎన్ఎల్ ఉంది. అది కాకుండా 999 అని చెప్పి మెసేజ్ టైప్ చేయగానే ఆ అప్లికేషన్ చూడండి, ఆ అప్లికేషను అది Jio నంబరా కాదా అని కూడా గుర్తించలేకపోయింది. జస్ట్ ఇది స్కామ్ మెసేజ్ కాబట్టి ఏదో ఒకటి అట్లా జరుగుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటాను. మీరు ఇలాంటి స్కామ్ మెసేజ్లో చిక్కకండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రీ అనేసి వాట్సాప్లో ఏదైనా మెసేజ్ కనబడితే మీరు దయచేసి ఆ లింక్ని టచ్ చేసి మీ డేటాను ఇవ్వకండి. ఎందుకంటే ఎవడు ఫ్రీగా ఏది ఇవ్వడు ఫ్రెండ్స్. అంతెందుకు మీరే చెప్పండి, మీరు ఏదైనా ఎవరికైనా ఫ్రీగా ఇస్తారా? ఇవ్వరు. ఇలా ఫ్రీ అని మీకు కనబడితే ఆ లింకును క్లిక్ చేసి మీ ముఖ్యమైన డేటాను హ్యాకర్స్ చేతికి ఇవ్వకండి. ఇలాంటి మెసేజ్లు ఎవరైనా సెండ్ చేసినట్లయితే ఆ మెసేజ్ను వీలైతే డిలీట్ చేసేయండి. ఇంకా కుదిరితే మీరు ఏం చేస్తారంటే ఆ పంపించిన అతనికి ఒక వార్నింగ్ అనేది ఇవ్వండి, లేదంటే అతన్ని బ్లాక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే ఇలాంటి మెసేజ్లు షేర్ చేస్తారు కదా, వాళ్ళకి కొద్దిగా భయం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ video లో ఇంతే. ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.